ఇక్కడ
పెట్టకూడదు, ఆడబెట్టకూడదు. ఇదే మన ఎమర్జెన్సీ రూల్ నడుస్తుంది ఇందిరాగాంధీ.
సరే అంటే మనము అంశాన్ని డివేట్ చేయకుండా నేను మాట్లాడేది నిన్న జరిగిన సంఘటన ఏదేమైనా కూడా ఉద్యమాలు చేసినా నిరసనలు చేసినా కూడా ప్రజాస్వామ్య పద్ధతులు చేయాలని అంటూ పోలీస్ వ్యవస్థ అనేది లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసుకోవాలి, అందరితో కోఆపరేట్ చేస్తే సరే ఒకటి రెండు ఓసారి ఉద్రిక్తం పెరిగి ఆవేశంలో ఏమైనా జరిగి ఉండొచ్చు.
సరే సార్, ఓకే.
దానికి కూడా నేను అనేది ఏంటంటే అందరూ కూడా సమన్వయం పాటించి ఓ ప్రజాస్వామ్య పద్ధతిలో ఖచ్చితంగా నిరసన తెలుపుతూ, అదేవిధంగా నిరసనల కంటే కూడా మనకు కావాల్సింది కోయిల్కొండ మండలం అనేది మొదటి నుంచి కూడా మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీలో ఉండింది. తర్వాత కాన్స్టిట్యున్సీస్ రీఆర్గనైజ్ అయిన తర్వాత 2009లో కూడా అదేవిధంగా డివిజన్ హెడ్ క్వార్టర్స్ మాత్రం మహబూబ్నగర్తోనే ఉంది. నారాయణపేట కాన్స్టిట్యున్సీలో వచ్చినా కూడా it was no way connected. ఎందుకంటే ప్రతి దానికి కూడా అంటే ఒక రోజువారీ కూలీ చేసుకునే మనుషుల నుంచి మొదలెడితే నాయకులు కానీ రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ప్రతి అంశాన్ని కూడా మహబూబ్నగర్ మీద డిపెండెంట్ ఉంటారు. ఎవరు కూడా కోయిల్కొండ వాళ్ళకి నారాయణపేటకు వచ్చి చేసేది ఏమి లేదు. మొదటి నుంచి కూడా జరుగుతూ వస్తుంది. ఇప్పుడు కూడా అదే అంశం ఉంది. డిస్టెన్స్ చూసుకున్నా కూడా ఒక 10-15 కిలోమీటర్ల యావరేజ్ మీద అందరూ కూడా మహబూబ్నగర్కి రాగలుగుతారు. లాస్ట్ విలేజెస్ అయితే దాదాపుగా హార్డ్లీ 8-9 కిలోమీటర్స్ వస్తాయి మనకి. సో జిల్లాలు పెంపకం అనేది ఖచ్చితంగా ప్రజల సౌకర్యార్థం ప్రభుత్వ పాలన అనేది ప్రజలకి అందుబాటులో ఉండి దగ్గరగా ఉండి సరళంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇన్ని జిల్లాలు చేయడం జరిగింది. సంతోషం. ఏదేమైనా కూడా నారాయణపేట జిల్లా రావడం గురించి చాలా సంతోషిస్తున్నాను. కానీ చాలా చోట్ల కూడా చాలా కాన్స్టిట్యున్సీస్ మండలాల్లో వేసి చూసుకుంటే ప్రజలకి అనుకూలంగా ఉండేలా 2-2 3-3 జిల్లాలకు పోయిన కాన్స్టిట్యున్సీలు కూడా ఉన్నాయి. సపోజ్ మన పాత రెవెన్యూ డివిజన్ నారాయణపేట తీసుకుంటే మక్తల్లో నుంచి కూడా మనకు అమరచింత అన్నీ కూడా వనపర్తిలో కలపడం జరిగింది. కొడంగల్ కాన్స్టిట్యున్సీ తీసుకుంటే 2 మండలాలు ఇటు మహబూబ్నగర్ జిల్లాకు ఉన్నాయి, మిగతా వికారాబాద్కు పోయినాయి. సో అక్కడ కూడా అదే జరిగింది. సో దీనివల్ల ఒక్క మండలం కోయిల్కొండ అనేది ప్రజల సౌకర్యార్థం మహబూబ్నగర్లో ఉండడమే కరెక్ట్ కాబట్టి కాన్స్టిట్యున్సీ వైజ్ అక్కడ ఉన్నా కూడా జిల్లా పరంగా డివిజన్ పరంగా నా అభిప్రాయము, ప్రజల మనోభావాలు, వివిధ పార్టీల అన్ని పార్టీల నాయకులు కూడా నిన్న చేసిన స్ట్రైక్ కానివ్వండి ఏది కానీ కూడా అందరిది కూడా ఉద్దేశం ఒకటే.
రాము.
ముక్త కంఠంతో కొత్తగా ఎన్నికైన ప్రతి సర్పంచ్లు కూడా అందరు తీర్మానాలు చేసినారు. వాళ్ళు కూడా మాకు మహబూబ్నగర్లోనే ఉండాలనే ఆలోచన చెప్పినారు. నేను అనేది ఏంటంటే మీ పత్రికల ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసేది సంబంధిత నాయకులు కానీ అధికారులు కానీ ప్రజల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలన సౌకర్యం అనేది ప్రజలకు అందుబాటులో ఉండేలా, దగ్గరగా ఉండేలా, అసలు జిల్లాలోనే అన్నీ కూడా 50-60 కిలోమీటర్లు ఉన్నాయని చెప్పేసి అన్నీ కూడా 15-20 కిలోమీటర్ల రేంజ్లో తీసుకొచ్చి జిల్లాలు చేస్తున్నారు. కాబట్టి ఆ ఏ అంశం మీద అయితే జిల్లాలు పెంచడం జరిగిందో ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఒకసారి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఇది మహబూబ్నగర్ జిల్లాలోనే కోయిల్కొండ మండలం ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఇది నేను చెప్పింది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు. కోయిల్కొండ మండల ప్రజల మనోభావాలు, వాళ్ళ ఆకాంక్ష, అదేవిధంగా వాళ్ళకి తగ్గట్టుగా అన్ని పార్టీ నాయకులు కూడా దానికి సంబంధించిన ఏ కార్యక్రమాలు చేస్తున్నారు. నిరసనలు చేస్తూనే, నిరసనల కంటే కూడా మొదటి నుంచి అనేది ఎప్పుడు కూడా సమస్యకి పరిష్కారంగా ఉండాలని కోరుకునేవాడిని. సరైన పద్ధతిలో మన ప్రభుత్వానికి మన అన్నీ కూడా మన అంశాలు గతంలో నుంచి ఉన్న చరిత్ర తీసుకున్నా కూడా ఏ విధంగా అయితే కోయిల్కొండ మండలం మహబూబ్నగర్కి అటాచ్మెంట్ ఉందో దాన్ని హైలైట్ చేస్తూ రేపు ఎల్లుండి కార్యాచరణ కూడా తీసుకొని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళేసి వాళ్ళు కూడా అర్థం చేసుకునేలా చేసి మేము నమ్మకంతో ఉన్నాము. కోయిల్కొండ మండలం మహబూబ్నగర్ జిల్లాలోనే ఉంటుంది, లేక మహబూబ్నగర్ డివిజన్లోనే ఉంటుంది అనేది ఉంది. దానికి కార్యాచరణ అనేది కూడా డిసైడ్ చేసుకొని 2-3 రోజులు చేసుకొని అందరు కూడా రిక్వెస్ట్ చేశాను ఏంటంటే భావోద్వేగాలకి లోనై అన్నెసరీగా మనము లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేసుకుంటే అంశం పక్కదోవ తప్పి పోయి మనకేంటంటే మండలం జిల్లాలకు రావడం అనే దానికంటే కూడా ఎక్కువ లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది. దయచేసి అందరితోని, నాయకులతోనైనా కూడా ప్రజలతోనైనా కూడా నేను కోరుకునేది ఏంటంటే ప్రశాంతంగా ఒక పద్ధతి ప్రకారం మనము రిప్రజెంటేషన్ చేసుకొని ప్రాతినిధ్యం వహించి అన్నీ కూడా చేసుకొని మనము మన మండలాన్ని ఖచ్చితంగా మహబూబ్నగర్లో చేర్చుకుందాం.
సార్ 14 గంటల
ఉంటుంది. నారాయణపేట నియోజకవర్గంలో కోయిల్కొండ ఉంటుంది. కోయిల్కొండ అనేది అక్కడ కావాల్సింది పరిపాలన విధంగా కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, మనకి డిఎస్పీ గారు కానీ, లేకపోతే పోలీస్ వ్యవస్థ కానీ ఏదైనా డివిజన్కి సంబంధించిన రికార్డ్స్ కూడా ఆల్రెడీ మహబూబ్నగర్లో ఉన్నాయి. అది మాత్రమే మహబూబ్నగర్లో ఉండాలంటున్నాం. ఇప్పుడు నేను అన్ని ఇంతకుముందు కూడా మొదట్లో చెప్పింది ఏంటంటే చాలా కాన్స్టిట్యున్సీస్ 2 జిల్లాల్లో ఉన్నాయి. మీకు మనకి దూరం పోవాల్సిన అవసరం లేదు. మా నారాయణపేట రెవెన్యూ డివిజన్లో ఆల్రెడీ మక్తల్ ఎగ్జాంపుల్ ఇచ్చినాను, కొడంగల్ ఎగ్జాంపుల్ ఇచ్చినాను, ఎక్కడైతే ఇది 2 జిల్లాల్లో ఉన్న కాన్స్టిట్యున్సీలు. అదేవిధంగా నారాయణపేట కాన్స్టిట్యున్సీలో కూడా ఒక మండలం మహబూబ్నగర్ జిల్లాలో ఉంటుంది. కాన్స్టిట్యున్సీ నుంచి విడిపోవడం అంటూ జరగదు. దాని గురించి రాజకీయం చేసి దూరాలోచన చేయాల్సిన దురదృష్టం ఒకవేళ తప్పుడు ఆలోచన ఉన్నా కూడా. కేవలం నేను అనేది ఏంటంటే ప్రభుత్వ పరిపాలన దృష్ట్యా ప్రజల సౌకర్యార్థం ఇది పొలిటికల్లీ నారాయణపేట కాన్స్టిట్యున్సీలోనే ఉంటుంది ఈ మండలం. దయచేసి కూడా అందరితో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మండలాన్ని అన్నీ కూడా గత చరిత్ర చూసుకున్నా, ప్రజలు ఉన్న అటాచ్మెంట్ ఆ దూరం చూసుకున్నా కూడా మహబూబ్నగర్కి సూట్ అవుతుంది. కాబట్టి ఓన్లీ జిల్లాలో మాత్రమే మండలం ఉంటుంది, కాన్స్టిట్యున్సీ అక్కడే ఉంటుంది. మళ్ళీ విభజన అయినప్పుడు కదా ఏ కాన్స్టిట్యున్సీ ఏ మండలం ఎట్టుపోతుంది కాన్స్టిట్యున్సీలు పెరిగినప్పుడు. ప్రస్తుతానికైతే డిస్టర్బ్ కాదు. నేను అదే అంశం నేను ఖండిస్తూ నేను చెప్తున్నాను. నేను క్లారిటీతో నారాయణపేట జిల్లా కావాలని చెప్పి ఆ రోజున దాదాపుగా చాలా గ్రామాల నుంచి కూడా తీర్మానాలు తీసుకొచ్చి అన్ని సబ్మిట్ చేశాము. ఆ తీర్మానాలలో ఏ ఒక్క గ్రామం కూడా నేను కోయిల్కొండ మండలం నుంచి తీర్మానం తీసుకోలేదు.
ఆ రోజు కూడా స్పష్టంగా ఉన్నాను, కోయిల్కొండ మాత్రము ఖచ్చితంగా మహబూబ్నగర్కే ఉండాలి, మిగతా మండలాలు మాత్రము నారాయణపేటలో ఉండి నారాయణపేట జిల్లా కావాలని చెప్పినాను. ఈ క్లారిటీ ఉంది. అప్పుడు కూడా నేను ఎక్కడ కూడా ఎవరి దగ్గర తీసుకోలేదు, ఎప్పుడు అడగలేదు కూడా. కోయిల్కొండలు మాత్రం ఖచ్చితంగా మహబూబ్నగర్లోనే ఉన్నా అనుకున్నాను. నారాయణపేట జిల్లా కావాలి, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నారాయణపేట జిల్లా కావాలి. ఓన్లీ కేవలం ఒక్క మండలం మాత్రము మహబూబ్నగర్లో ఉండాలనేది నేను ప్రతిపాదిస్తున్నాను. ఆందోళనలో స్ట్రైక్స్ కంటే కూడా సమస్యకి పరిష్కారం ఏంటి కావాలి. ఖచ్చితంగా నేను ఏమంటున్నా అంటే కన్సర్న్డ్ నాయకులతో కానీ లేకపోతే ప్రభుత్వ పరంగా అన్నీ కూడా అన్ని రిప్రజెంటేషన్ తయారు చేస్తాం. రేపు ఎల్లుండి అన్నీ కూడా సబ్మిట్ చేస్తాను. అన్ని పద్ధతి ప్రకారం చేస్తున్నాయి అనేది అసలు జిల్లాలు చేసినప్పుడు ఏంటంటే డిస్టెన్స్ అనేది ఎక్కువ దూరం పోకూడదు అనేది, దగ్గరగా ఉండాలి ప్రజలకి. జిల్లా హెడ్ క్వార్టర్ కలెక్టర్ కానీ ఎస్పీ గారు కానీ అందుబాటులో ఉండాలి ప్రజలకి అనే ఉద్దేశంతోనే చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా అది సానుభూతితోని సానుకూలంగా రియాక్ట్ అవుతుందని కూడా నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా కూడా కోయిల్కొండ మండలం ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ రాజకీయ కోణంలో చూడట్లేదు మనం. సరే, ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల దాన్ని ఏంటంటే ప్రజల అవసరాలను పక్కన పెట్టలేము కదా. ఒక నలుగురు ఐదుగురో 10 మందో ఎవరో ఏదో చేసిన ఒక చిన్న పనికి మొత్తం మండల ప్రజలందరూ బలి కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూడా అందరితో నేను రిక్వెస్ట్ చేస్తానంటే ప్రెస్తో మాట్లాడుతున్నాను, పోలీస్ వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేస్తాను ఏంటంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ కంటే కూడా ఇది సామాజిక కోణం నుంచి చూడండి, అందరూ కూడా కోఆపరేట్ చేస్తారు. నాయకులందరితో రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మొదటి నుంచి అదే అంశాల్లో పోతున్నా, ఏదైనా కూడా మంచిగా మాట్లాడుకొని సాధించుకోవాలనే దాంట్లోనే అదే ధోరణిలో ఉన్నాను ఇన్ని సంవత్సరాలు కూడా ప్రజా జీవితంలో. అదే దాన్ని అదే అంశంలో ఉంచుకొని జిల్లా సాధన కోసం ఏమేం చేయాలనేది కూడా కార్యాచరణ ఉంటుంది. చెప్పండి, ఈ డివిజన్ హెడ్ క్వార్టర్ ఏది ఉంది, ప్రజలకి ఏం చేస్తున్నారు, దాన్ని అనవసరంగా మంచిగా ఉన్నదాన్ని డిస్టర్బ్ చేయకూడదని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
జిల్లా ఏర్పడంతో ఎలా ఫీల్ అవుతుంది నారాయణపేట?
చాలా సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో ఆకాంక్ష, మొదటి నుంచి కూడా దానికోసం ఫైట్ చేస్తాం, కొన్ని నెలల తరబడి చేస్తాం. మొన్న ఎలక్షన్లో నాకేంటంటే ఒక అదృష్టం ఏంటంటే, సరే ఏదైనా సరే ఒక అభ్యర్థి టీఆర్ఎస్ నుంచి గెలవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు వచ్చేసి నారాయణపేట జిల్లా ఇస్తా అన్నారు చూసారా. ఎలక్షన్లో ఓడిపోయినా పర్లేదు కానీ జిల్లా వచ్చినదని చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ప్రజల్ని ముఖ్యం, ఎప్పుడు కూడా రాజకీయంలో గెలుస్తాం ఓడతాం అది కాదు. ఖచ్చితంగా నారాయణపేట జిల్లా విషయంలో చాలా సంతోషంగా ఉన్నాను. ఆ సంతోషంలో ఈ బాధాకరమైన ఒక చిన్న ఇన్సిడెంట్ జరగకూడదు. కోయిల్కొండను అక్కడ పెట్టేస్తే మహబూబ్నగర్లో మొత్తం ఏంటంటే అందరం కూడా సంతోషంగా ఉంటామనే ఆలోచనతోనే ఇప్పుడు ఇది మాట్లాడడం జరుగుతుంది. మీరు చెప్పేది 54,000 అనేది ఈవీఎంలో చూస్తున్నారు. ఆ గుర్తు నా గుర్తు కన్ఫ్యూజన్ అయి పైన కింద వేసిన ఓట్లు లెక్కేసుకుంటే దాదాపు 60,000 మంది 60,000 దాటి నాకు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఇంత ఒక సునామీలా వచ్చినా కూడా ఏంటంటే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా, బీఎల్ఎఫ్ కాదు, బీఎల్ఎఫ్ బలపరిచిన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను నేను. సో దాంట్లో కూడా అందరు కూడా దాదాపు అన్ని మండలాలు కానీ టౌన్ కానీ సమానంగా ఓటింగ్ జరిగింది. సర్లే, అనూహ్యంగా కాంగ్రెస్ బీజేపీ ఫెయిల్యూర్ అవడంకి కారణం నేను ఓడిపోయాను తప్ప, నేను అనుకోవడం ఒక 6,300 అంటే జెడ్పీటీసీ కూడా గెలవలేము ఆ ఓట్లతోని. కాంగ్రెస్ అభ్యర్థికి మరి ఢిల్లీ నుంచి టికెట్ తెచ్చుకున్నాడు కానీ మళ్ళీ 6,300 ఓట్లు తెచ్చుకున్నారు.
బీజేపీకి జనరల్లీ 30-35 వేలు ఓట్లు రావాలి. బీజేపీ కూడా అనూహ్యంగా ఫెయిల్ అయ్యే వాళ్ళు 20 ఓట్లు తెచ్చుకున్నారు. కాంగ్రెస్ బీజేపీలు కలిసి 26 వేలు ఓట్లు తెచ్చుకోవడం వల్ల అది కూడా నా ఓటమి కారణమైంది. ప్రజల ఆశీర్వాదం అయితే ఖచ్చితంగా గెలవడానికి సరిపడిన ఓట్లు కూడా వేశారు. ఇక రాజకీయ భవిష్యత్తు అందరితో కూర్చొని మాట్లాడిన తర్వాత ప్రజలు ఏం కోరుకుంటే దాని ప్రకారం పోతుంది తప్ప నాకంటూ సొంత ఎజెండా ఏం లేదు. ప్రజల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకుంటాను.
మొన్న శివకుమార్ రెడ్డిగా.
42 గ్రామాలు డైరెక్ట్గా గెలుచుకున్నాము. దాదాపు 7 గ్రామాలు సపోర్ట్ తీసుకొని గెలిచాము. ఒక 15 గ్రామాల్లో మేము అభ్యర్థులను పెట్టకుండా మా ప్రజలకు అనుకూలంగా ఉన్న అభ్యర్థికి సపోర్ట్ చేసి గెలిపించుకున్నాం. దాదాపుగా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా తీసుకుంటే 64, డైరెక్ట్గా గెలిచిన 42, సపోర్ట్ తీసుకుని గెలిచిన 7. సో నేను అనుకోవడం దాదాపు జిల్లాలో ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఏ అపోజిషన్ పార్టీ కూడా రాలేదు. ఒక ఇండిపెండెంట్ ప్యానెల్కి మళ్ళీ అంతమంది సర్పంచ్లు ఇచ్చారు. మీరు ఎంతసేపు గెలిచినే ఆలోచిస్తున్నారు, చాలా దగ్గరగా వచ్చి ఓడిపోయినాయి కూడా చాలా ఉన్నాయి. సో అది కూడా చూసుకుంటే సపోజ్ మరికల్ పెద్ద గ్రామం ఉంది, 7 వార్డు మెంబర్లు గెలుచుకున్నాం, 7 వార్డు మెంబర్లు టీఆర్ఎస్కి వచ్చినాయి. సో ఆ అంశాలు తీసుకుంటే ఓట్ బ్యాంక్ యాక్చువల్గా నాకు పడ్డ ఓట్ల కంటే కూడా మళ్ళీ పోయి ప్రజల దగ్గర పోతే ఇంకొన్ని ఓట్లు ఎక్కువనే వచ్చినా తప్ప ఏం ఓట్ బ్యాంక్ తగ్గలేదు. ప్రజల అభిమానం అట్లనే ఉంచుకున్నాను.